కోర్ల కామేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ముమ్మిడివరం కళ్యాణ మండపంలోని పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది బ్యాచ్ విద్యార్థులు ముమ్మిడివరంలో ఆత్మీయ కలయికగా కలుసుకున్నారు. పలువురు ఈ సందర్భంగా మాట్లాడుతూ, మేమందరం కలిసి చదువుకొని ఈ రోజుకి యాభై సంవత్సరాలు అయింది. ఇలా అందరం కలవడానికి కారణం కామేశ్వరరావు. పలు రాష్ట్రాల నుంచి ఎనభై మంది క- వచ్చి సరదాగా ఈరోజు కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని, జీవితంలో మరపురాని రోజు మాకు ఏప్రిల్ ఫోర్ ఏప్రిల్ పద్నాలుగు ప్రేమికుల రోజు, మాకు మార్చి పద్నాలుగున కలయిక మా కలయిక రోజు క్రింద ప్రతి ఏడాది జరుపుకుంటున్నామని ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ఇంత పెద్దగా ప్రోగ్రాం ఏర్పాట్లు చేసిన కొర్ల కామేశ్వరరావుకు మా ఎనభై మంది మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని, మళ్ళీ ఇలాంటి రోజులు ఎన్నో రావాలని మనసారా కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని పలు రాష్ట్రాల నుంచి వచ్చిన పంతొమ్మిది వందల అరవై ఆరు బ్యాచ్ మరియు నూకల శంకరం, గంటా సత్యనారాయణ, చేవలి లక్ష్మీ నరసింహం, కొండూరు శివప్రసాద్, పాత్రుని స్వామియాదులు తదితరులు పాల్గొన్నారు.
బ్యాచ్కి నేను పాఠం పాఠాలు చెప్పడానికి నాకు లేదు. కానీ అరవై తొమ్మిదో సంవత్సరం బ్యాచ్ అన్నారు కాబట్టి నన్ను కూడా మీరు పిలిచి ఈ ఘన సన్మానం చేశారు. చేసినందుకు మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. తర్వాత ఆనాటి విద్యార్థులు, ఈనాటి పెద్దలు, మీరందరూ కూడా మీరు వివిధ రంగాల్లో వివిధ జాబ్స్ చేసుకుంటూ రిటైర్ అయ్యి సుఖశాంతులతోటి నడుచుకుంటున్నారు. భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు మీకు మీ కుటుంబ సభ్యులకి కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
Nineteen sixty nine batch. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి బుద్ధరాజు జానకిరామరాజు, కొత్తూరి న- అప్పల నరసింహరాజు, బర్ల గణేష్, ఆ, మా- విష మాణిక్యాలరావు, మీ అందరం బెంచ్ మేట్స్ కూడా. సో మాది నైన్టీన్ సిక్స్టీ నైన్ లో ఏ సెక్షన్ అని ఉండేది అనమాట. ఏ సెక్షన్ లో మా మా సైజ్ హైట్ ఉన్న వాళ్ళందరినీ ఒక సెక్షన్ లో వేశారు. సో యాభై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇట్లా కలుసుకున్నాము. బట్ అందరం ఒక ఇంపార్టెంట్ పొజిషన్స్ లో వర్క్ చేసి ఈ రోజు ఒరే అని ఎవరు పిలుస్తారా అన్న కాడికి మేము ఇక్కడ వచ్చాము ఇంత దూరం నుంచి. ఇక్కడ కలవడానికి గల కారణం మన కామేశ్వరరావు గారు, శంకర్రావు గారు, చాలా మంది ఆర్గనైజర్స్ దీన్ని చాలా కృషి చేసి ఒక వంద మంది పైన బ్యాచ్ల్ని కవర్ చేసి నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి sixty seven, sixty eight, sixty nine batch ఉన్న ఎస్ఎల్సి ఏదైతే ఉందో అది లాస్ట్ బ్యాచ్ అనమాట మాతోటి.
సో తర్వాత అంతా టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ అయింది. మాదేమో ఎస్ఎస్ఎల్సి, పియూసి, తర్వాత డిగ్రీ. సో మేమందరం డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్లో వర్క్ చేసి మా పిల్లల్ని అందరినీ కూడా ఒక మంచి పొజిషన్కి తీసుకొచ్చి ఈ రోజు మళ్ళీ ఇట్లా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో ఎప్పటికీ ఇట్లా మళ్ళీ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అన్నది వ్యాలంటైన్స్ డే, మాకు మాత్రం మార్చ్ ఫోర్టీన్త్ మళ్ళీ get together meeting day. We are all happy.